డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎస్ఏఎఫ్ దత్తత ఇస్తున్నట్లు ప్రకటించిన వాసంశెట్టి సుభాష్. అమలాపురం పట్టణం కొంకాపల్లి సత్తెమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో జరిగిన శెట్టిబలిజ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి లక్షల్లో తరలివచ్చిన శెట్టిబలిజ సంఘీయులు యువతను ఉద్దేశించి మాట్లాడుతూ మంత్రి వాసంశెట్టి సుభాష్ తన మానస పుత్రిక ఎస్ఏఎఫ్ ను జనవరిలో రెండవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు జరుపుకోబోతున్నానని రిజిస్ట్రేషన్ అన్ని పూర్తి చేసి ఎస్ఏఎఫ్ ను దత్తత ఇస్తున్నట్లు ప్రకటించారు. ఈ ఎస్ఏఎఫ్ కి కోటి రూపాయలు ఫండ్ విరాళంగా ఇస్తూ తన తండ్రి ఎస్ఏఎఫ్ కి ప్రాతినిధ్యం వహిస్తారని, ప్రతి గ్రామం నుంచి కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా కొంతమందిని ప్రతినిత్యం ఎస్ఏఎఫ్ కి పనిచేసేలా ఏర్పాటు చేస్తారని, 10 మంది తన ఇంటి వద్ద ఉంటారని, ఎవరికి ఏ కష్టం వచ్చినా వారికి తెలియజేయాలని వెల్లడించారు.
ఉన్నాను. దానికి ఒకటే కారణం, నేను రాజకీయంలో ఉన్నాను. రాజకీయంలో ఉన్నప్పుడు అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకెళ్ళవలసిన పరిస్థితి నాకు ఉంటారు. కాబట్టి మా తండ్రి గారిని అది చిక్కుపోరిస్తూ ఇక్కడ అన్ని వైపుల నుంచి ఒక కమిటీ అనేది రూపడతాది. ఈ ఎస్ఏఎఫ్ ద్వారా మనం ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎలాగా ఈ ఎస్ఏఎఫ్ ఈ యొక్క ఎస్ఏఎఫ్ కి విధి విధానాలు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా ఏ సామాజిక వర్గంలో అయినా సరే ఎక్కువ కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరో మీకు తెలుసా? పెళ్లి చేసిన తర్వాత ఒక ఆడపిల్లకి ఇద్దరు చిన్నపిల్లల నుండి భర్త చనిపోయిన వాళ్ళు అందరికన్నా దయనీయమైన పరిస్థితి, అవునా కదా? ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందంటే దబాయించి కొనిపించుకుంటారు, మగోళ్ళే కాదు. పెళ్లి అయిన తర్వాత భర్త పోతే సోదరా ఒకసారి భర్త పోయినప్పుడు చిన్న వయసులో ఇటు తల్లింటికి తల్లి అత్తోరింటికి అత్తోరింట్లోకి ఉండదు, తల్లి గారింటికి వెళ్ళలేదు. మరి అలాంటి మన కులంలో ఉన్న సోదరీమణుల్ని మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత ఏం చేయాలని నేను చెప్తా. గుర్తించి ఈ రోజు నుంచి కూడా రేపు నుంచి ఒక కమిటీ మా ఇంటి దగ్గర ఈ ఎస్ఏఎఫ్ కమిటీ యాక్టివ్ మెంబర్స్ అనేవాళ్ళు 10 మంది నిరంతరం రేపు నుంచి ఉంటారు. అలాంటి కష్టాల్లో ఉన్న వాళ్ళు మీరు గుర్తించి అక్కడ ఇవ్వండి. ఎందుకంటే ఈ ఎస్ఏఎఫ్ ద్వారా ఓ మహోన్నతమైన కార్యక్రమం మనం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ వచ్చాం, ఇక్కడికి తిండి లేకపోయినా మనం కోరుకునేది వాటర్, అంతే కదండి. ఆ వాటర్ ప్లాంట్ ఒకటి, వాటర్ బాటిల్స్ తయారు చేసి ఒకటి ఓ 20 మంది చేత చేయించి ఇక్కడ లక్షల మంది వచ్చారు. మీ ఇంట్లో పెళ్ళున్నా, పుష్పతి అయినా, పుట్టినరోజైనా సరే, ఏ వాటర్ బాటిల్ అయినా సరే ఎస్ఏఎఫ్ ఈ ఆడపిల్లలు గిఫ్ట్ చేసే దాంట్లో మీరు కొన్నట్లయితే ఎవరిని యాచించక్కల్లా, మనమే దారి చూపించాం వాళ్ళకి. అవసరమైతే ఒక రూపాయి ఎక్స్ట్రా ఇస్తాం. అలాగే నిత్యం కావాల్సిన పెళ్లిలో కానీ ఫంక్షన్లో కానీ గ్లాస్, పేపర్ గ్లాసులు తయారీలో పెట్టిస్తాం. ఎక్కడ ఫంక్షన్ అయినా సరే ఆ యొక్క గ్లాసులు ఆ ఎస్ఏఎఫ్ టీం దగ్గర నుంచి కొంటాం. అలాగే చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళ చేత క్యాటరింగ్ పెట్టిస్తాం. అందులో ఈ మార్గాన్ని చూపించింది దయచేసి అర్థం చేసుకోండి. యువత కూడా ఉన్నారు. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం పెట్టారు, ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్. అందులో 90% సబ్సిడీ. అంటే కోటి రూపాయల ప్రాజెక్ట్ మీరు పెట్టదలిస్తే మీరు 10 లక్షలు పెట్టుకుంటే కోటి రూపాయలు పెట్టవచ్చు. కోటి రూపాయల ప్రాజెక్ట్. దానికి నేను వారధిగా పనిచేస్తాను. దానికి నేను వారధిగా పనిచేస్తాను. మీరు 7 లక్షలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రామచంద్రపురం తీసుకున్నాం. అక్కడ అగరవత్తులు, కర్పూరాలు, అది ఫ్యాక్టరీ 7 లక్షలు అవుతుంది. 50,000 పెట్టుకుంటే అది ఆ ఒక్క ప్రాజెక్ట్ అక్కడ పెట్టవచ్చు. అక్కడ ద్రాక్షారామ గుడి ఉంది, కోటిపల్లి గుడి ఉంది. అక్కడ అందరినీ కూడా నియోజకవర్గంలో ఈ అగరవత్తులు ఇచ్చుకోండి అని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. ఖచ్చితంగా వాళ్ళు తీసుకుంటారు. ఎలాగా మనసుంటే మార్గం ఉంటుంది, ఆలోచన ఉంటే మీ ఎదుగుదల ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి నేను అతి త్వరలో ఒక మీటింగ్ పెట్టబోతాను. మీరు తక్షణ కర్తవ్యం, మీరు యాక్టివ్ గా ఉన్న వాళ్ళు, ఎస్ఏఎఫ్ లో పాలు పంచుకోవాలనుకున్న వాళ్ళు నలుమూలల నుంచి కూడా మీ పేర్లు ఇవ్వండి. అందులో దయచేసి అర్థం చేసుకోండి, మనం ఎవరు ఆదుకోరు, మనకు మనమే సపోర్ట్ చేసుకుందాం. మన కేసు పెద్ద కేసు, అది అమాయకులు ఇరుక్కున్నప్పుడు మీరందరూ తరలి వచ్చినప్పుడు కేసు పెట్టారా లేదా?
ఏదైనా సాధ్యం కలిసి ఉంటే, అందులో సందేహం లేదు. అలాగే ఇంకా ఒకసారి నేను ఈ రోజు మంత్రి అయ్యానంటే దానికి కారణం మీ అందరూ. ఈ వనభోజనానికి లక్షలాదిగా 23 తరలి వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు నన్ను నా వైపు చూసేలా చేశారు. అన్ని రాజకీయ పార్టీలు నా వైపు చూసేలా చేశారు. ఆ రోజు ఒక అడుగేసి తెలుగుదేశంలోకి వెళ్ళడం, ఎన్డీఏ కూటమి దగ్గర పోటీ చేయడం, మరి మీ అందరికీ నేను రుణపడి ఉన్నానా లేదా? రుణపడి ఉన్నానా లేదా? ఆ రుణాన్ని తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చారు, నేను తీర్చుకోవడానికి ఖచ్చితంగా. అలాగే ఏ కులం బాగుపడాలన్నా సరే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.